కదం తొక్కిన ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో నిరసన. ఇక్కడ చూసుకోవచ్చు, కదం తొక్కిన ఉద్యోగులు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఆందోళన. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ కోరుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐకాస. సో మనం చూసుకున్నట్లయితే జిల్లా కలెక్టరేట్ ఎదుట కదం తొక్కారు ఉద్యోగులు. నల్ల దుస్తులు ధరించి నిరసన తెలిపారు. సంఘం నేతలు మాట్లాడుతూ కొత్త విధానాన్ని నిలుపుదల చేసి పాత పెన్షన్ విధానం అమల్లోకి తేవాలన్నారు. ఒక్కసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే జీవితకాలం పెన్షన్ వస్తుందని, మూడు నాలుగు దశాబ్దాలు ప్రభుత్వానికి సమాజానికి సేవలందించే ఉద్యోగులకు కనీస ఆర్థిక భద్రత కల్పించకపోవడం బాధాకరమన్నారు. అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పాత పెన్షన్ అమలుకు ముందుకు వస్తున్నాయని తెలిపారు. కార్య కార్యక్రమంలో టీఏ టీఎన్జిఓ సంఘ నాయకులు కూడా పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఎన్జిఓల సంఘం మాజీ అధ్యక్షుడు కూడా ఇందులో పాల్గొన్నారు. ఇలా మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులందరూ కూడా వారికి సంబంధించి పెన్షన్పై భరోసా కల్పించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.